హలో హాయ్, ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. నేను ఈ వీడియోలో బాబుని కృష్ణుడిలా రెడీ చేస్తున్నాను. స్కూల్లో ప్రోగ్రామ్ ఉండే, సెలబ్రేషన్స్ ఉండే, అందు గురించి నేను గెటప్ వేస్తున్నాను. ఇంట్లో ఉన్న వాటిలో సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో చూడండి. అంటే ఇంట్లో ఉన్న వాటితో అంటే నేను బయట కొనలేదని కాదు, ఇంతకుముందు కొన్నవి మళ్ళీ అవే యూజ్ చేస్తూ కొత్తగా ఏం కొనకుండా వాటితోనే రెడీ చేస్తున్నాను. జ్యువెలరీ ఇవన్నీ ఏవి కొనలేదు, అప్పుడు కొన్నవే ఉన్నాయి. మేకప్ కూడా అంతే, నేను ఏం వేయలేదు. క్రీమ్ పెట్టి ఓన్లీ క్రీమ్ పౌడర్ వేసి రెడీ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నేను కొత్తగా అయితే ఏం పెట్టలేదు. చిన్నపిల్లలు కదండి, ఏం పెట్టినా స్కిన్ పాడవుతుంది. అందు గురించి నేను ఇక్కడ ఏం తీసుకోలేదు మేకప్. ఓన్లీ ఏమంటారు eyebrows, eyebrow pencil and lipstick పెట్టాను లైట్గా అంతే. అంతకు మించి నేను వేరే అయితే ఏం పెట్టలేదు. ఇక్కడ తిలకం ఇంట్లో పాప ఉంది కదా, పాప కోసం తీసుకున్నవి ఉండే అవి పెడుతున్నాను. Maroon colour and white colour మంచిగా పెట్టించుకుంటున్నారు చూడండి ఎంత బుద్ధిగా. అందులోని అబ్బాయిలు అంటే వాళ్ళకి ఏమి ఉండవు కదా ఇలా రెడీ అవ్వడానికి. ఆడపిల్లలకైతే ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటే వాళ్ళని రెడీ ఎన్ని రకాలుగైనా రెడీ చేయొచ్చు, అబ్బాయిలకు అలా కాదు కదా. అందు గురించి ఇది ఒకటే ఉంటుంది మోస్ట్లీ. ఇంకా అబ్బాయిలు అంటే ఏమి ఉండవు కదా. నామం పెడుతున్నాను చూడండి ఎలా పెట్టించుకుంటున్నాడో. హ్యాండ్కి పట్టీలు కడుతున్నాను, టూ హ్యాండ్స్కి కట్టేసి హ్యాండ్స్కి కూడా నామం పెడుతున్నాను. ఇంట్రెస్టింగ్గా చేయించుకుంటున్నాడు అసలు. నేను ఒక దగ్గర ఉండడేమో చేయించుకోవడేమో సతాయిస్తాడు అనుకున్నా కానీ చాలా బాగా సపోర్ట్ చేశాడు నాకైతే. ఇంకా రెండు చేతులకు సేమ్ అలాగే పెట్టుకోవాలి. ఇంకొకటి నేను పైన ఏం వేయొద్దు అనుకున్నాను టాప్, కాకపోతే మరీ ఎట్లనో అనిపిస్తుంది. మా వాడు సన్నగా ఉంటాడు, బాగా అనిపించట్లేదు అని చెప్పి బ్లౌజ్ పీస్ ఉండే పట్టు శారీ పైది, అదే దాన్నే కొంచెం ఫోల్డ్ చేసుకొని ఇలా కవర్ చేశాను. నాకైతే బాగానే అనిపించింది. ఇంకా మళ్ళీ కండువా ఇవంటే ఎక్కడి నుండి కొనుక్కరావాలి ఈ ఒక్కసారి కోసం అని చెప్పి ఉన్న దాంట్లోనే సరిపెడతామని చెప్పి ఈసారి నేను ఇలా రెడీ చేశాను. ఇంకా అదంతా సెట్ ఉంటుందండి, మనం తీసుకుంటే ఒకసారి తీసుకుంటే ఎవ్రీ టైం వస్తుంది నాకు తెలిసి అయితే. ఎవ్రీ ప్రతిసారి కొనాలంటే ఇబ్బంది కదా, కొనలేము, అన్నిసార్లు వీలవ్వదు. ఇదంతా ఒకటే సెట్లో వచ్చింది నాకైతే. నేను అప్పుడు బాబు వన్ ఇయర్ లోపు ఉన్నప్పుడు రెడీ చేశాను, అప్పటివి ఇవన్నీ. నేను కొత్తగా అయితే ఇక్కడ కొన్నది ఏం లేదు.
ఇంకా కృష్ణుడు అంటేనే నెమలి పింఛం కదా, అసలు కంపల్సరీ ఉంటుంది కదా. ఎంత అందంగా అనిపిస్తున్నాడు చూడండి అది పెట్టగానే. ఏ అమ్మలైనా అంతే కదా, కొడుకులు అంటే ఇక వాళ్ళని ఇలా రెడీ చేసి చేసుకొని మురిసిపోతూ ఉంటారు. ఆడపిల్లలు అంటే చేయొచ్చు కానీ మగపిల్లలకి ఏమి ఉండదు కదండి. అందు గురించే అమ్మకు అదో హ్యాపీనెస్. ఇంకా చెవులకి ప్రెస్సింగ్వి కమ్మలు పెడుతున్నాను. ఇది కూడా సెట్లోనే వస్తుంది. ఇంకా ఐబ్రో పెన్సిల్ ఒకటి పెడుతున్నాను ఇక్కడ. ఐబ్రో పెన్సిల్ అండ్ లిప్స్టిక్ ఈ రెండే నేను ఏమన్నా పెట్టినా అంటే, అది కూడా ఎక్కువ ఏం పెట్టలేదు, లైట్గా. చూడండి ఎంత బాగా పెట్టించుకుంటున్నా, ఎందుకని కూడా అడగట్లేడు అసలు, అంత సైలెంట్గా ఉండి పెట్టించుకుంటున్నాడు. కాకపోతే ఫేస్కి బ్లూ కలర్ వే మమ్మీ, కృష్ణుడు బ్లూ కలర్ ఉంటాడు కదా అని చెప్పి అడిగిండు. వద్దు అవన్నీ వేసుకోవద్దు నాన్న, చాలా ఇట్లుంటేనే బాగుంటుంది అని చెప్పి నేను చెప్తే ఓకే అని చెప్పి విన్నాడు. ఇంకా ఫైనల్గా వచ్చేసి పారాణి. పారాణి ఒకటి ఉండకుండా వచ్చి అందరి ఇళ్ళల్లో. నేను పాప క్లాసికల్ డ్యాన్స్కి అవసరం ఉంటుందని చెప్పి నేను తీసుకొచ్చి పెట్టాను, అదే నాకు యూజ్ అయ్యింది. పారాణి పెడితే ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. పారాణితోనే అందం అనిపిస్తుంది కృష్ణుడికి. మంచిగా కదలకుండా కూర్చొని పెట్టించుకుంటున్నాడు ఇంట్రెస్టింగ్గా. ఫైనల్గా ఇలా ఉన్నాడో చూడండి. ఇప్పుడు చేతులకి కూడా సేమ్ అలాగే పెట్టుకోవాలి. నాకు చేతులకు పెట్టడానికి కొంచెం ఇబ్బంది అనిపించింది కానీ తప్పదు కదా, కొన్ని మరీ ఇంకా మనకు అన్నిటికీ రిస్ట్రిక్షన్స్ పెట్టుకుంటే కష్టం కదా మనకు మనము. అందు గురించే సరేలే తప్పదు అని చెప్పి పెడుతున్నాను హ్యాండ్స్కి అయితే. ఫైనల్గా మా ఇంటి కృష్ణుడు ఇలా ఉన్నాడు చూడండి. అది ఎక్కడ అంటుకుంటుందా అని చెప్పి హ్యాండ్స్ దూరంగా పెట్టి నిల్చున్నాడు. మమ్మీ ఇప్పుడు నేను దేవుణ్ణి కదా అందుకే నేను ఇట్లా పెట్టుకున్నాను అని చెప్పి ఆయన ఓన్గానే పెట్టుకున్నాడు. ఇలా ఎలా ఉన్నాడో మా ఇంటి కృష్ణుడు చెప్పండి కామెంట్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.